చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా.
అయితే ఒప్పుకోండి నాన్న.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే?
అవునమ్మా, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
ఎవరే?
మన ఇంట్లో పేపర్ వేసే paper boy.
Paper boy?
అనుకున్నా, వాడు ఇంటి చుట్టూ తిరుగుతుంటే గిట్లాంటిదేదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా.
ఏం ఆలోచిస్తున్నారు నాన్న? చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉండదనుకోని ఉంటుంది నాన్న. గీత, అర్ధరాత్రి రెండైంది. ఈ రూమ్లో మీరు, ఆ రూమ్లో నేను. సాంబశివరావు అంకుల్ ఇంటికి మన ఇంటికి తేడా ఉంది నాన్న. కాకపోతే అక్కడ అమ్మాయి లేదు, ఇక్కడ నేనున్నాను, అంతే.
పోయి పోయి paper boy అంటే?
చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు. కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా? మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న, మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్. ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి, బ్రదర్ వెనకుండాలి, భర్త పక్కనుండాలి అని అంటారు కదా నాన్న. paper boy అయినా ఇంజనీరింగ్ చదివాడు, ఇంటిని చూసుకుంటున్నాడు, బాధ్యతలు తెలిసినవాడు నాన్న. భవిష్యత్తు బాగుంటుంది.
సరే బేటా, మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం.
Thank you నాన్న, thank you so much.
నాకెందుకు భయం అవుతుందిరా.
ఏం పర్లేదే, రా. నమస్తే అండి.
నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నామండి.
బాబు, ఆటో అయినా పంపించినా?
ఆయన మా ఫాదర్ సార్.
గంతేలే, కొడుకు paper boy అయితే అయ్యి ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు? అయినా నాకే.
ఓ I'm sorry, ఏమనుకోవద్దండి, ప్లీజ్ ప్లీజ్ రండి, ప్లీజ్.
కూర్చోండి అంకుల్.
కూర్చోండి.
కూర్చోండి అమ్మా. అరే అరే అరే, అదేంది పైన కూర్చోండి, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా ఏంది? ఇది మన ఇల్లే అనుకొని ఫ్రీగా ఉండండి.
పర్లేదు సారు, కింద.
అరే సోఫాలో కూర్చోండి. చెప్పు బాబు, కూర్చోండి ప్లీజ్.
సారు, నేను ఒక ఆటో డ్రైవర్ని సారు. నేను మీ ఇంటి గేటు వరకే రాగలను. నా కొడుకు సాధారణ paper boy, వాడి ఇంటి డోర్ వరకే రాగలడు. నా భార్య ఓ వంట మనిషి, ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలదు. అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఇంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా.
దాంట్లో ఏముందండి, మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు గోడలు ఎక్కువ ఉన్నాయి. కానీ మా అమ్మాయి ఒక పేపర్ బాయ్ని ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశాన్ అయినామండి. కానీ ఎప్పుడైతే మా డాటర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది. అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు, అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని. అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి.
అయ్యో, మీరేంటమ్మాయిలు?
అయ్యో
కూర్చోండి,
తీసుకోండి.
బాబు.
Thanks అండి.
అత్తయ్య.
ఎండు గ్లాసులు కాఫీ ఇచ్చినావు, ఎత్తుకోవతరేమో చూ.
అత్తయ్య.
మాకు ముగ్గురు పిల్లలు. నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే. ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి.
అయ్యో, ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు. ఇంకేం కావాలండి? ఇవ్వండి, ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాం.
మా కొడుకులు ఇద్దరు యుఎస్లో ఉంటారండి. మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం.
చాలా సంతోషం అండి.
ఉన్న వాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా.
ఏందే బాగుండేది? ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కారు ఎక్కాలనుకుంటాడు. వీళ్ళేమో కారు ఎక్కాల్సిన పిల్లని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు. రేపో మాపో పోయేటిదాన్ని నాకెందుకులే, నా మనవళ్ళు రావాలే అప్పుడు చెప్తా.
Passengers on Malaysian Airlines M H zero two five three, M H zero two five three are kindly invited to
కొత్తగా డ్రెస్ ఏంటమ్మా?
నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా ఆంటీ? Don't worry, నేను అంత ఈజీగా పడను.
ఏంటి బేట అంత టెన్షన్ పడుతున్నావు? వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు, don't worry.
అదిగో
How are you, man?
How are you? Hi నాన్న, ఎలా ఉన్నావు?
Welcome.
Hi. ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది?
ఏ పూర్ణ, ఏంటే బాగా చిక్కినట్టున్నావు
కదా? చూసారా ఆంటీ, పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు.
లగేజ్ ఏదిరా? చెల్లెలకి ఏం తెలియదా?
తీసుకురాకపోవడం ఏంటి నాన్న? అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు.
ఎవడిడు ఎయిర్పోర్ట్ లో పుల్లై అమ్ముకునే వాడిలా ఉన్నాడు?
తను యుఎస్ లో మా చెఫ్.
షెఫా?
యప్.
గద్వాల నుంచి నాన్నే పంపించాడు.
హాయ్ అయ్య గారు. Hi guys, hope is all well.
ఏందిరా ఇన్ని ఇట్లా తయారు చేసిండ్రు?
పదండమ్మా,
ఇక పోదామా బేటా? చలో చలో.
Hi, I'm Purnam, Annapurna.
I'm Satti, Annavaram Satti.
మీ పేరులోనే రైస్ ఉంది.
అందుకే కదా చెఫ్ అయినా.
నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం.
నాకు లడ్డు అంటే చాలా ఇష్టం.
నేను బాగా తింటాను.
నేను బాగా వండుతాను.
Pleasure meeting you.
Pleasure is all my.
ఏమైందిరా?
ఏమైందండి నాన్న? అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు?
అది కాదురా పెద్దోడా.
అమ్మా నువ్వు మాట్లాడకమ్మా.
గట్ల బుద్ధి చెప్పు. గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవ్వాల్సిన ఇల్లు ఆరాది?
అత్తమ్మా.
ఆ.
చేసిందంతా చేసి ఇప్పుడు ఆ కన్నీళ్ళేంటే?
అంటే నేను అతన్ని నిజంగా
లవ్ చేసావా? చెప్పు, లవ్ చేసావా? అయితే పెళ్లి చేసుకోవే.
హే హే హే, భయపెట్టావు కదా. ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్లు ఇస్తావా? చూసావా, మేము నీకు షాక్ ఇచ్చాం.
మీకు నిజంగానే ఓకేనా అన్నయ్య?
హండ్రెడ్ పర్సెంట్ కూల్ రా దరు. నువ్వు ఏ ఇంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్. paper boy అయితే ఏంటి, బీటెక్ చదువున్నాడు, యూఎస్కి తీసుకెళ్దాం.
Thanks అన్నయ్య.
Thanks రా. నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారోనని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను.
Chill dad, you always take right decisions.
రండ్రా, ఫ్రెష్ అయ్యి ఉండి తిందురు గాని.
Hey come.
హా, అయినా
నువ్వు ఆగమ్మా, తిప్పల పడకు, నేను డబ్లింగ్ చెప్తా కదా. అయినా రే ఫోమా ఫో ఫో ఏ దాన్ని నాకెందుకు లేరా, గంతే కదా.
ఏంట్రా సిగరెట్ కాలుస్తున్నావు, నిన్ను కాల్చుకుంటున్నావా? పోతావరా.
ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్.
ఎందుకురా అంత frustration? Control yourself.
Control crap. నాకు నీలా యాక్ట్ చేయడం రాదురా.
తప్పదురా చెల్లి కోసం.
తప్పు చేద్దాంరా చెల్లి కోసం.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా? ఏంట్రా ఇది? What the hell is this? U S నుంచి నీ బావ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా? ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవుద్దా? ఈ షూస్ వాడు క్యారీ చేయగలడా? ఈ అర్మానీ సూట్ వాడికి ఇస్తే చచ్చే దాకా అల్మారాలో పెట్టుకుంటాడు వాడు. ఈ ఐఫోన్ ఇచ్చావనుకో హాట్ కొనిచ్చినా బాగుంది అనుకుంటాడు. ఆ paper boy అనే సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు. పేరు ధరణి అని పెట్టుకున్నా కాలు నేల మీద పెట్టకుండా పెరిగిందిరా అది. ఎట్లారా వాడికి ఇచ్చి చేసేది?
రే, నీకంటే ముందు పుట్టాను రా. ఆ బాధ, ఆ కోపం, ఆ కసి నీకంటే నాకే ఎక్కువ. వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు, నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నాను. చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, గట్టిగా చేద్దాం.
Hi aunty. Hi Ravi.
Hi.
ఏంటా ఆంటీ, మీకు మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా, కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు.
అవునమ్మా, ఇవి మనం మురికి నీళ్లు పోసినా మంచినీళ్లు పోసినా పెరుగుతాయి. పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా.
పైసలు ఆదా చేయటం అంటే మీ ఆంటీ తర్వాతనమ్మా.
తప్పే ఉందిలే అంకుల్, బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు, పైగా హెల్దీ కూడా.
అయ్యో, అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు.
ఆ, పా, లోపలికి పోదాం, ఆ.
అయ్యో పర్లేదు ఆంటీ.
కూర్చోమ్మా, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
రేపు పెళ్ళయ్యాక రోజు ఇద్దుగాని లేవే, తనతో కొంచెం మాట్లాడి. రేపటి నుంచి పేపర్ వేయడం మానేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు?
మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్లి ఒప్పుకున్నారు. అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళని అవమానించలేను.
మంచిదిరా, మాకు రాని ఆలోచన నీకొచ్చింది.
ఇంకో చిన్న రిక్వెస్ట్, నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని.
అవునమ్మా, మా వల్ల మీ ఊళ్ళు ఎవరు తలదించుకోవద్దు.
అలాగే అంకుల్, నాన్నతో మాట్లాడతాను.
సీతా కళ్యాణ వైభోగమే అసుర కుల కాల.
పిల్లగాడు paper boy అంటగా మనోళ్ళేనా?
ఆ రంగు చూస్తే తెలియట్లే, ఇల్లు ఆళ్ళే.
ఆ నీళ్ళే అంటాను టీవీలే ఫీఫోండి paper boy అంట paper boy. కుడకలు పెట్టి పిలిచినారు మిమ్మల్ని. సఫర్దా గుసక చెవులు కొరుక్కుంటారు గుస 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 గుస.
అయ్యా, అందరూ వచ్చేసినట్టేనా? మొదలు పెట్టమంటారా?
ఒక రెండు నిమిషాలు ఆగండి, మా బావగారు రావాలి.
చూసుకొని నడవండిరా, పక్కనే తిరుగుతున్నామని పక్కనే నడవకూడదురా. ఇడియట్స్.
అగో మాటల్లోనే వచ్చేసిండు.
సారీ సారీ, లేట్ అయింది, క్షమించాలి. కూర్చోరా కూర్చోరా కూర్చోరా. అమ్మా నమస్కారం. కంగ్రాట్స్ అమ్మా.
Thank you.
బావగారు అల్లుడు గారేనా?
అవును బావా.
చక్కగా ఉన్నాడు. అమ్మా క్షమించాలి, ఆలస్యమైంది. పంతులు గారు కానివ్వండి.
గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి, మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణమాసం నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించుటకు పెద్దల సమక్షంలో నిర్ణయించడమైనది. ఇరువురు కూడా తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోండి.
కాస్త నవ్వండ్రా. శుభకార్యానికి వచ్చారా, చావింటికి వచ్చారా? బావా, తప్పు వాళ్ళది కాదు, నీది. కూతురికి ఎంగేజ్మెంట్ అని చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు. ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు, ఎలాంటి సంబంధాలు తెచ్చాను, ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను, నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు. పోనీ అంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా? ఒక పేపర్ బాయ్ని ఇంటర్లుడిగా తెచ్చుకోబోతున్నావు. రేపటి నుంచి నీ కూతురు వాడు సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్లు అమ్ముకోవాలి. అమ్ముకుంటుందా నీ కూతురు?
అమ్మాయి ఇష్టపడిందిరా.
డాడీ, నాకు బావిలో దూకడం ఇష్టం అంటుంది అమ్మాయి. తోసేస్తావా బావిలోకి? ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు? బంగారాన్ని ఎనపెట్టులో పెట్టినా బంగారం బంగారమే, ఎనపెట్టి ఎనపెట్టే. చాలా గట్టిగా ఉంది కదా అని ఎనప గొలుసు మెళ్ళ వేసుకుంటామా? కుక్క మెళ్ళ వేస్తాం కాదు, మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు. చూస్తూ ఊరుకోమంటారా?
మావయ్య
మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా. ఇది గద్వాల్ రెడ్డి గారింట్లో పెళ్లి, ఆలోచించమని చెప్తున్నా.
ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య. మీకు ఇష్టం ఉంటే పెళ్ళికి రండి, లేదంటే మానేయండి.
చాలా నమస్కారం రా బాబు.
నీవెందుకురా ఏడుస్తావు?
నా వల్లే కదా.
చూడుదారు, ఉన్నది ఒక్క జీవితం, అది మనకి నచ్చినట్టు బ్రతకాలి. రవి నిన్ను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది. ఏంటి ఇంకా డల్లుగా ఉన్నావు? సరే, రవికి ఫోన్ చేయి. అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహుబలి సినిమాకి వెళ్దాం. యూఎస్లో మిస్ అయ్యాం. హ్యాపీయా కదా?
బాబు, బేబీని కూడా దొలకపోదాం.
బేబీయా?
కిల్కిల్ భాష నేర్చుకుంటది.
కమందరు, కమన్, గెటప్ రెడీ.
అబ్బా, నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి క్యాలరీస్ బర్న్ అయ్యాయి. ఏమైనా తిండామా?
ఏ సినిమాకి వెళ్తున్నాగా, మధ్యలో తింటావు కదా.
ఈ లోపు తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి?
Good one baby.
Thanks baby. ఏ మొక్కజొన్న పొత్తులు మస్తుగా ఉన్నాయి.
తింటావా బేబీ?
తెస్తావా బేబీ?
చిన్న బాబు, బాబు టాకీస్ నీరే కదా, నేను తీసుకొని ఉరికొచ్చేస్తే మీరు పోండి. ఎంకి కోసం ఓ కంకి. కాకా, how much కంకి? ఓ, నీకు ఇంగ్లీష్ రాదు కదా.